chollangi Amavasya అంటే పుష్యమాసము చివర్లో వచ్చే అమావాస్య. దీన్నే మౌని అమావాస్య అని కూడా అంటారు. ఈ సంవత్సరము ఈ అమావాస్య ఫిబ్రవరి 9వ తేదీన వస్తున్నది. chollangi Amavasya రోజు వైద్యో నారాయణ హరిహి అని శ్రీ మహావిష్ణువు వైద్య వీరరాఘవ స్వామిగా అవతరించిన రోజు అని చెప్పబడింది. ఈరోజు వీరరాఘవ స్వామి వారిని తగు విధంగా పూజించినట్లయితే ఎలాంటి తీవ్ర అనారోగ్యమైన, దీర్ఘకాలిక రోగాలున్నా, మానసిక సమస్యలున్నా తగ్గిపోతాయి అని శాస్త్రవచనం. ఈ స్వామివారు అవతరించిన తిరువళ్ళూరు వీరరాఘవ స్వామి క్షేత్రము 108 దివ్యదేశాలలో ఒకటి. ఈ క్షేత్రము చెన్నైకి దగ్గర 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. chollangi Amavasya రోజు ఈ క్షేత్రాన్ని అసంఖ్యాకంగా భక్తులు సందర్శించుకుంటారు. అక్కడికి వచ్చిన భక్తులు అక్కడున్న హృత్పాపనాశిని అనే పుష్కరిణిలో బెల్లం వేసి స్వామికి నమస్కరిస్తారు. ఇది చాలా ప్రభావవంతమైనటువంటి పుష్కరిణి. ఈ పుష్కరిణిలో స్నానం చేసిన వారికి మానసిక శారీరక వ్యాధులు తొలగిపోతాయి అని శాస్త్రంలో చెప్పబడింది. ఈ స్వామివారిని పుష్యమాసంలో వచ్చే chollangi Amavasya రోజు పూజించినట్లయితే ఏ విధమైన తీవ్ర అనారోగ్యాలైనా తగ్గిపోతాయి. మరి ఈ స్వామివారిని ఎలా పూజించాలో ఇప్పుడు చూద్దాం. పూజ కొరకు మనకు స్వామివారి ఫోటో కావాలి కాబట్టి మీరు ఇంటర్నెట్లో ఈ ప్రింట్ తీయించుకోవచ్చు. అది కూడా లభ్యం కాని వారు విష్ణుమూర్తి రూపాలను అంటే వెంకటేశ్వర స్వామి కానీ, నరసింహస్వామి కానీ, శ్రీరామచంద్రుల వారిని కానీ, ఇలా ఏ అవతారమైనా సరే ఆ వీరరాఘవ స్వామిగా భావించి పూజించాలి. ఇక ఈ పూజలో ఒక ప్రత్యేక పద్ధతి ద్వారా దీపం వెలిగించాలి. అదేమిటి అంటే దానికి గాను మనం ముందుగా బియ్యం పిండిని సిద్ధం చేసుకోవాలి. కాస్త పంచదార, ఒక 5 యాలకులు వేసి మిక్సీ పట్టి పెట్టుకోండి. ఆ బియ్యం పిండిలో ఈ పంచదారను కలపండి. ఈ కలిపిన పిండిని ఒక ఇత్తడి లేదా రాగి పళ్ళెము లేదా అరిటాకులో పోయాలి. దాని మధ్యలో చిన్న గుంట చేయాలి. ఆ గుంటను ఆవు నెయ్యితో నింపండి. అందులో పువ్వొత్తి వేసి దీపం వెలిగించండి. ఇలా పూజలో ఈ ప్రత్యేక దీపం వెలిగించాలి. పూజ ముగిసి దీపం కొండెక్కిన తర్వాత ఆ పిండిలో మరికొంత ఆవు నెయ్యి కలిపి ఇంటి వారందరూ ప్రసాదంగా స్వీకరించాలి. ఇక ఈ పూజలో మరొకటి కూడా చేయాలి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారికి సరిపోయే విధంగా, అంటే వారి చేతికి సరిపోయే విధంగా ఒక Vendi kadiyam చేయించాలి. అది సన్నదైనా పర్వాలేదు. పూజలో ఆ కడియం ఉంచాలి.
ఆరోగ్యం చేకూరాలి అని స్వామివారికి సంకల్పం చెప్పుకొని ప్రార్థించాలి. ఏమని మొక్కుకోవాలి అంటే, ఆరోగ్యం బాగుపడితే ఈ Vendi kadiyam తిరువళ్ళూరు వచ్చి స్వామివారి హుండీలో వేస్తాను అని మొక్కుకోవాలి. పూజలో విష్ణు సహస్రనామం పఠించాలి, విష్ణు స్తుతి చేయాలి. పూజ ముగిసిన తర్వాత ఆ కడియం ఎవరైతే ఆరోగ్యం బాగుపడాలి అని మొక్కుకున్నారో వారి చేతికి ధరించాలి. ఇది రోజు ధరించాలి. మాకు ఇబ్బంది అని ఎవరైనా భావిస్తే కనుక కనీసం 3 రోజులైనా ధరించాలి. పూజ ముగిసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క తీసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క బెల్లం ముక్క దగ్గరలోని చెరువులో కానీ, బావి ఉంటే బావి చుట్టూ ప్రదక్షిణ చేసి బావిలో కానీ వేయాలి. బావి కానీ చెరువు కానీ లేనివారు ఒక గిన్నెలో నీరు తీసుకొని దానినే తిరువళ్ళూరులోని హృత్పాపనాశిని అనే పుష్కరిణిగా భావించి నమస్కరించి దానికి ప్రదక్షిణ చేసి ఆ బెల్లం ముక్కను ఆ గిన్నెలో వేయాలి. తర్వాత ఆ నీటిని ఎవరూ తొక్కని చోట కానీ ఒక చెట్టు మొదట్లో కానీ పోయాలి. ఇలా ఈ విధంగా పరిహారయుక్తంగా స్వామివారిని పూజించి అందరూ ఆరోగ్య సంపద పొందాలని కాంక్షిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.